ఇవాళ నాలుగున్నరకు బావికాడికి పాలు పిండుదామని వచ్చేళ్ళకు గడ్డి కట్టల మీద పరద లేదు. మరి పరద ఏమైనా గాడు గిట్లా పోయిందా, గింత మంచి గట్టిగా కట్టిన పరద ఎటైనా పోయిందా అని వచ్చి చూసేటోళ్ళకు అన్నీ డ్రిప్ పైపులు అన్నీ కోయడం జరిగి కోసి తీసుకొని పోయిర్రు ఎవరో. ఈ పెద్ద పరద నలభై ఇంటూ నలభై, ఇంకొకటి ఇరవై నాలుగు ఇంటూ ముప్పై పరద. మన బావి వచ్చేసి ఇక్కడ పోచమ్మ కాలనీ దాటుతోటే మాడిచెట్టి సురేష్ శెట్టిది కౌలు చేస్తున్నాం. ఎవరైనా నైటు ఎనిమిది గంటల నుండి నాలుగున్నర మా ప్రాంతాన ఎవరికన్నా పరదా కట్టుకొని అనుమానాస్పదంగా కనబడితే మాకు తెలియజేయండి. మళ్ళీ ఇంకో పరద ఎవరిదంటే మన ఉప్పుకుంట దగ్గర కూండు సంజీవ్ రెడ్డిది, అతనిది కూడా సుమారు పదమూడు వేల పరదలు పోయినాయి, పెద్ద పరదలు అవి. ఆయన ఏడు వందల యాభై కట్టలకు కట్టిన అటువంటి పరదలు కూడా తీసుకెళ్ళడం జరిగింది.
మాది వేలేరు వేలేరు మండలం, జిల్లా హన్మకొండ. నైటు ఇక్కడ సాయంత్రం పాలు పిండుకొని మీ ఇంటికి పోయినాం. మళ్ళీ ఏడు గంటల తొమ్మిది గంటల వరకు మళ్ళీ వచ్చి ఒకసారి రౌండ్ వచ్చి చూసుకొని పోయినాం. మళ్ళీ తెల్లారి నాలుగున్నర వరకు బావి దగ్గరికి పాలు పిండుకొని వచ్చేటలకు గడ్డి కట్టల మీద పరదలేదు. మరి గాలి గిట్ల పోయిందా అని దగ్గర పోయి చూస్తే మన డ్రిప్ పైపులు కోసి మా పరద తీసుకుపోయిండు. ఒక పరద సుమారు నలభై ఇంటూ నలభై నాలుగు వేల నాలుగు వందలు ఉంటుంది. ఒకటి ఒకటి ఇరవై నాలుగు ఇంటూ ముప్పై పరద, అది ఇరవై ఐదు వందలు ఉంటుంది. ఇట్లా మా మాదే కాకుండా వేరే మా పక్కపొంట రైతు కూడా కూండ్రు సంజీవ్ అని అతన్ని కూడా తీసుకుపోయిళ్ళు. మాకు ఈ దొంగలు ఇట్లా వచ్చి తీసుకుపోయిళ్ళు కాబట్టి మీకు ఎక్కడైనా కనబడితే చెప్పండి. మన ఇక్కడ పోచమ్మ కాలనీ దగ్గరనే ఇది వరకు జనవరిలో దొడ్లే నాలుగు పిండి బస్తాలు పోయినాయి. ఇట్లా ఈ దొంగల బెడద చాలా ఉన్నది. మాకు కొంచెం న్యాయం చేయాలి. మళ్ళీ ఇప్పుడు మాకు పశువులు ఉన్నాయి, రేపు బర్రె పోతుంది, గొర్రె పోతుంది, ఇంకా పోతుంది. కొంచెం మాకు న్యాయం చేయాలి సార్.